మన అస్తిత్వము, మన ఉనికి, మన జీవన విధానము యొక్క పరంపర ఏ విధంగా ఉంటుందో అనేటువంటి సత్యాన్ని.
మన పాంప్లెంట్లో వజ్ర వైడూర్యాలు.
ఈరోజు ఆది జాంబవుడు ఆది ధర్మం భూమి పుట్టక ముందే ఆరు నెలల ముందు జాంబవుడు పుట్టిండని చెప్పి పురాణాలు చెప్తా ఉన్నాయి. మరి మనకు అనేక రకాలుగా బ్రాహ్మణులు ఎక్కడైతే పెళ్లిళ్ళు మంత్రాలు చదివేటప్పుడు కూడా ఆది జాంబవుని ఆది ధర్మం గురించి మంత్రాల్లో చదువుతూ ఉంటారు. మరి పెళ్ళి అయిన తర్వాత అరుంధతి చుక్కని చూపించడానికి ఆకాశం వైపు ఆ యువజంటని తీసుకెళ్లి ఆ యువజంటకి అరుంధతి మాతని కనిపిస్తున్నట్టుగా చూపిస్తా ఉంటారు. ఆది ధర్మం ఆది పురుషుడు జాంబవంతుడు అని చెప్పి ఈరోజు ఒక పుస్తకాన్ని ఏకు తిరుపతి ప్రొఫెసర్ గా రాయడం జరిగింది. దానికి అనేక రకాలుగా చర్చలు జరుపుతా ఉన్నాం. ఆ చర్చలు జరుపుతున్న క్రమంలో ఈరోజు ఆ పుస్తకంలో ఇంకేమన్నా పొందుపరచడానికి ఎవరన్నా గురువులు కానీ మేధావులు కానీ సలహాలు ఇస్తే ఆ సలహాల ద్వారా అందులో చేర్చడానికి ఖాళీ పోస్టర్ ఆవిష్కరణ ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. కొద్ది రోజుల తర్వాత ఇంకా ఇటువంటి చర్చలు జరిపిన తర్వాత ఆ పుస్తక ఆవిష్కరణను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించి పెద్ద ఎత్తున ఆది ధర్మం ఆది పురుషుడు జాంబవంతుడు అని చెప్పి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా నాలుగు రోజుల క్రితమే తిరుమల తిరుపతి దేవస్థానం చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ జిల్లా చిత్తూరు జిల్లాలో యాభై అడుగుల ఆది జాంబవ ఆది జాంబవుని విగ్రహాన్ని యాభై అడుగుల ఏకశిల విగ్రహాన్ని కూడా తిరుపల తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అక్కడ ఆవిష్కరించారు. మరి దాన్ని ఆవిష్కరించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దండు వీరయ్య ఎంఆర్పిఎస్ లీడర్ వెళ్ళి అక్కడ గుళ్ళు కట్టాలా, గోపురాలు కట్టాలా, వసతులు కల్పించాలా, జనాలు వచ్చే వాళ్ళకి అందరికి కూడా వసతులు కల్పించే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఫండ్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఆది జాంబవుడు ఆది ధర్మం కోసం ఒక ధర్మకర్తగా నేను తెలంగాణ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నా గానీ ఆది ధర్మం ఆది పురుషుడు ఆ ప్రచారానికి నేను ఒక ధర్మకర్తగా ముందుకొస్తూ ఈ ధర్మాన్ని మాదిగ జాతే కాదు సృష్టిలో ఉన్నటువంటి అన్ని జాతులకి ఆ మన కనువింపు చేసే విధంగా పురాణ చరిత్రని ఇప్పుడు చెప్తున్నటువంటి ప్రొఫెసర్లు ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని దాన్ని విని దాని తర్వాత మేము ఏదైతే ఎంఆర్పిఎస్ లో పనిచేస్తూ గ్రామ గ్రామాలు తిరిగి జిల్లాలు తిరిగినామో ఆ రకంగా ఈ ఆది ధర్మాన్ని తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రత్యేకంగా నాతో పాటు పనిచేస్తున్నటువంటి కనకరాజన్న గారికి కూడా మరి మమ్మల్ని ముందుకు తీసుకొచ్చి ఆది ధర్మం ఆది జాంబవన్ గురించి చెప్పినటువంటి తిరుపతి అన్న గారికి కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
ఇది అభినందనీయమే కాకుండా మాదిగ మాదిగ ఉపకులాల పవిత్ర గ్రంథంగా కూడా భాషీలని విరాజిల్లాలని ఈ సంఘాల పక్షాన నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇదేదో మామూలు మాట కాదు, చారిత్రాత్మక విప్లవాత్మకమైనటువంటి నైతిక విలువలకు సంబంధించినటువంటిది కాబట్టి పవిత్ర గ్రంథం ఏదైతే ఉందో రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ కొలబద్దగా ఈ యొక్క సమాజంలో మాదిగలు అన్ని కులాలకు అనుబంధము, అన్ని కులాలు కూడా సూర్యవంశం వంశ చంద్రవంశం, సూర్యవంశంలో నలభై రెండు మంది చక్రవర్తులు, చంద్రవంశంలో పదహారు మంది. ఈ రకంగా చూస్తే మహాభారతము, ఇతిహాసం, రామాయణం మొత్తం అంతా కూడితే ఈ యొక్క మాదిగ జాతి విస్తరించి ఉంది, మహాదిగ జాతి విస్తరించి ఉంది, ఆది పురుషుడి యొక్క సంతతి విస్తరించి ఉంది. కాబట్టి నేనందరి మీ యొక్క పత్రికా ముఖంగా నేను వినజెప్పేదేమంటే, ఈ రోజు నుంచి మేమంతా ఈ యొక్క మాదిగల యొక్క విశిష్టత తెలపడానికి కొరకు మా యొక్క మాదిగ సంఘాలు, మాదిగ నాయకులమైనటువంటి ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళ పేర్లు కూడా కృపాకర్ మాదిగ, అదేవిధంగా నా పేరు సంగీతం రాజలింగం, ప్రొఫెసర్ గాలి వినోద్, గడ్డం యాదయ్య, అదేవిధంగా యాదగిరి, అదేవిధంగా మరి మేరీ, అదేవిధంగా జూపాక సుభద్ర, అదేవిధంగా బి నరసింహరావు, ఇంకో ఆ పక్కన ఉన్నటువంటి ఆ విజయ్, అదేవిధంగా ఇటుకరాజు మాదిగ, అదేవిధంగా కనకరాజు మాదిగ, మేమందరం కూడా కూడి ధర్మకర్తల ఇక్కడ ఉన్నటువంటి ఇటుకరాజు గారు ఒక విశిష్టమైనటువంటి ఒక నవయువకుడిగా తన జాతికి అంకితమై పనిచేయాలని, ఈ ధనమే శాశ్వతం కాదు, నాకున్న సంపదలో ఈ యొక్క ధర్మ పరీక్షలో ధర్మ నిరీక్షలో నెగ్గాలని చెప్పి ఈ యొక్క ధర్మాన్ని మనం అంతా విస్తరింపజేయాలని కంకణం కట్టుకున్నటువంటి మాలాంటి వాళ్ళ యొక్క వారసుడిగా మేము రెండవ తరం, మొదటి తరం తొంభై శాతం పోయింది, రెండవ తరం కూడా యాభై శాతం వెళ్ళిపోయిన ఈ సందర్భంలో మూడవ తరంగా మా వారసుడిగా ఇటుకరాజు, అదేవిధంగా మరి ఆ చింతాస్వామి, విజయ్ వీళ్ళందరూ కూడా కంకణబద్దులై, కనకరాజు మొదలగు వాళ్ళ కంకణబద్దులై, బాబు నీ పేరు నవీన్ రాజు, వీళ్ళందరూ కూడా కంకణబద్దులై చేస్తున్నటువంటి కార్యక్రమంలో వెనక ఉండి నడిపించడం కాదు, ముందు ఉండి నడిపిస్తాం. మా జీవితాలు ఉన్నంత వరకు యాభై సంవత్సరాలుగా ఇదే కార్యక్రమంలో ఉన్నాను. నా కులం సమత, నా మతం మమత, నా గమ్యం మానవత అనే ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకొని సంధానకర్తగా పనిచేస్తున్న నేను ఏకు తిరుపతి ప్రొఫెసర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ దినదిన ప్రవర్తమానం కావాలని మాదిగ జాతి రాజ్యం ఏలిన రాజు మాదిగ జాతి ఈనాడు రెడ్డి రాజులు ఏ రకంగా అయితే ఉన్నారో అంతకుముందు ఏలే జాతి కాబట్టి రెడ్డిలకు మా మీద విశిష్టమైనటువంటి అవ్యాజ్యమైన ప్రేమ ఉంటది. గ్రామాల్లో ఉన్న అన్ని సబ్బండ వర్ణాలను ప్రేమిస్తారు కాబట్టి అన్ని కులాలు మాకు ఆరాధ్య దైవాలు, అన్ని కులాలకు మేము ఆరాధ్య దైవాలు అనేటటువంటిది. ఆ చెప్పు విశిష్టత ఏదైతే ఉందో, ఆ రంగు ఏదైతే ఉన్నదో, లేత రంగు ఏదైతే ఉందో అది చర్మం యొక్క రంగు కాబట్టి మేము పద్నాలుగు లోకాలకు విస్తరించినటువంటి వంశం కాబట్టి ఈ వంశ వారసత్వాన్ని మేము గ్రామ గ్రామం చాటిస్తున్నందుకు కొరకు ఈ యొక్క ఆది పురుషుడు ఆది ధర్మం అనే గ్రంథాన్ని మేము ప్రమాణంగా తీసుకుంటామని, ఇంకా చరిత్రను సృష్టించేందుకు కొరకు నానా రకాలుగా ఇంకా కూడా తవ్వితో తీసి ఇతిహాస పురాణాలను శాస్త్రాలను చదివి మాకున్నటువంటి పరిమితితో ఒక కవిగా, ఒక రచయితగా, ఒక కళాకారుని, ఒక గాయకుడిగా నేను కూడా నా వంతు పాత్ర నిర్వహిస్తానని యాభై సంవ ఆది జాంబవ అరుంధతి ఫెడరేషన్ ఆ రాష్ట్ర అధ్యక్షుడిగా, జంటన జంట ఆంధ్ర తెలంగాణ అధ్యక్షుడిగా నా యొక్క విజ్ఞప్తి చేస్తూ, పత్రిక విలేకరులైనటువంటి మీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మీకు నేను చేతిలో ఎత్తి అడుగుతున్నాను, ఈ విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా మీరు పత్రికలల్లా మీ యొక్క ఛానల్స్లలో నేను చెప్పిన మాటలు ఖచ్చితంగా మీరు చెప్పితే దీనికి వాస్తవికంగా ముఖ్యమంత్రి గారు కూడా ఎట్టి పరిస్థితులలో కూడా మాదిగల హక్కులను ఇవ్వడానికి కొరకు సిద్ధంగా ఉన్నాడు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ను తూచా తప్పకుండా నేను అమలు పరుస్తానని శపథం చేసినందుకు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క ఆది పురుషుడు ఆది ధర్మం యొక్క గ్రంథాన్ని ఆవిష్కరించడంలో కీలక పాత్ర పోషించే విధంగా ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి మేము చొప్పించడానికి కొరకు ప్రయత్నం చేస్తామని.
ఆ ఇటుక రాజు గారు, అన్న సంగీతం రాజలింగం అన్న గారు, నేను ఆ ప్రొఫెసర్ వివేకానంద గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. మాదిగల కోసమే నేను గత ముప్పై సంవత్సరాలకి వెళ్ళి పనిచేస్తున్నాను. నీరుతో కారుకొని ఉంది, నీటితో నిండిపోయి ఉంది. అందులో నుంచి శంఖం నుంచి ఓంకార శబ్దం వినిపించింది. ఓంకారం శబ్దం ఎప్పుడైతే వినబడ్డదో సృష్టిలో వెలుతురు వచ్చింది. చప్పట్లు కొట్టండి, సృష్టిలో వెలుతురు వచ్చింది. ఓంకారం ఓం ఓం అనే శబ్దంతో సృష్టిలో వెలుతురు వచ్చింది. అక్కడి నుంచి జాంబవంతుడు శంకు నుంచి బయటకు వచ్చాడు. ఆ శంకు నుంచి బయటకు వస్తూ వస్తూ తామర పుష్పములు అడుగుపెట్టి బయటకు వెళ్ళాడు.
ఆ తర్వాతనే ఆదిశక్తి జన్మనిచ్చింది. ఆ ఆదిశక్తికి శంకర్ జాంబవంతునికి పుట్టిన వాళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, శంకరుడు. అప్పుడు
జై అరుంధతి, జై అరుంధతి. మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ మాదిగ ఉపకులాల రాజ్యం రావాలి, మాదిగ మాదిగ ఉపకులాల రాజ్యం
రావాలి, రావాలి.
ఆది ధర్మం వృద్ధి చెందాలి. ఆది ధర్మం, ఆది జాంబవుడి ఆది ధర్మం, ఆది జాంబవుడి ఆది ధర్మం.
స్టడీ అన్న. ఈరోజు ఆది పురుషుడు, ఆది ధర్మం, మాదిగల పవిత్ర గ్రంథాన్ని పోస్టర్ ఆవిష్కరణ జరగడం జరిగింది. సృష్టిలో మాదిగల యొక్క పవిత్రత, సృష్టిలో మాదిగల యొక్క ప్రాముఖ్యత, సృష్టిలోని దేవత అందరూ మాదిగల అనే చెప్పడానికి కోసానికి ఈ యొక్క ఈ గ్రంథావిష్కరణ చేయడము భవిష్యత్తులో గ్రంథావిష్కరణ జరుగుతుంటది. ఇది పోస్టరు. నెక్స్ట్ మాదిగల జెండా ఆవిష్కరణ, నెక్స్ట్ మాదిగల యొక్క వృక్షాలు, పూలు, నెక్స్ట్ మాదిగల యొక్క సప్త సముద్రాలు, సప్త దీపాలు ఆవిష్కరించడం జరుగుతుంటది. ఎందుకంటే జాంబవంతుడు సృష్టికి ముందు పుట్టిన వాడని, భూమికి ముందు పుట్టిన వాడు అనేది మీకు చరిత్ర తెలుసు. ఈ జాంబవంతుని వారసులే ఈ సృష్టిలోని దేవతలు, ఋషులు, మనుషులు అని చెప్పి చెప్పడానికి కోసానికి ఈరోజు అశేషమైన మాదిగ కుల సంఘాలను, ఉపకుల సంఘాలను పిలిచి ఇక్కడ చర్చ పెట్టడం జరిగింది. ఈ చర్చ సందర్భంగా పెద్దలు చాలా మంది చాలా రకాలుగా సలహాలు ఇవ్వడం జరుగుతూ రావడం జరిగింది. సృష్టి యొక్క ప్రాముఖ్యతను మనము ముందు తీసుకుపోవడానికి, మాదిగల యొక్క క్రమశిక్షను ముందు తీసుకుపోవడానికి, ఈ సమాజంలో ఉండబడే అణచివేతను, ఒంటరాని తనాన్ని నిర్మూలించి సృష్టిలో ముఖ్యులు మాదిగలే, పెద్ద కులం మాదిగదే. ఈ పెద్ద కులాన్ని కూడా నేను ఒక రెడ్డి ఆర్ఎస్ఎస్ ఆల్ ఇండియా జాతీయ అధ్యక్షుడు నాతో చెప్పింది ఏంటంటే, మా ఊళ్ళో మా తాత పెద్ద కులపోళ్ళు పోతున్నారు, పెద్దోళ్ళు పోతున్నారు అంటే పెద్దోళ్ళు ఎవరు అన్న తాత వాళ్ళు మాదిగోళ్ళు కాదంటే వాళ్ళు మాదిగోళ్ళు కాదురా, సృష్టికి ముందు పుట్టిన పెద్ద కులము, ఆ పెద్ద కులమే మాదిగ కులము, ఆ మాదిగలే సృష్టి యొక్క ధర్మాన్ని నిర్మాణాన్ని చేసిన వాళ్ళు. ఆ ధర్మము సృష్టి మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ధర్మం కొనసాగుతుంది. పంచభూతాలను కూడా నిర్మాణం చేసిన జాంబవంతుడి యొక్క వారసులు వాళ్ళు. ఈ పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, ఈ భూమి, ఇవన్నిటి కూడా మనం శ్వాసించడం ద్వారా జీవిస్తున్నాము. వారి శరీరంలోని చెమటను తీసుకొని సంపాదనగా మార్చుకొని మనం బతుకుతున్నాము అని చెప్పి వాళ్ళ తాత వారికి చెప్పడం జరిగింది అని చెప్పడం జరిగింది.
సో ఈ సృష్టిలో ఎవరికంటే ఈ మాదిగ జాతి తక్కువ కాదు, ఎవరికంటే మీరు తెలుసు ఈ మధ్యలో సంగారెడ్డిలో కానీ రంగారెడ్డి జిల్లాలో కానీ మాదిగల గుళ్ళ ప్రవేశం లేదన్నాడు. హనుమాన్ గుడికి పోతేనే మాదిగల గుళ్ళ ప్రవేశం కానీ లేదు. కానీ జాంబవంతుని శిష్యుడు, జాంబవంతుడు యుద్ధ యుద్ధాన్ని నేర్పించిన వాడు జాంబవంతుడు హనుమంతునికి. సో హనుమంతుని గుడికి పోకుంటే మాదిగలు నిషేధించడం ఇది అన్యాయము. కాబట్టి దానికోసమే ఈ ఆది పురుషుడు ఆది ధర్మ గ్రంథాన్ని ఆవిష్కరించడం జరుగుతూ రావడం జరిగింది. దానికి సంబంధించిన అనేక అంశాలను ఈ గ్రంథంలో పేర్కొంటున్నాను. దీన్ని పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర మంత్రుల ద్వారా ఆవిష్కరించబోతున్నాము. సో దీని యొక్క పవిత్రతను, మాదిగల పవిత్ర గ్రంథాన్ని ఎట్లయితే పవిత్రత ఉంచాలో అనే దాని మీద మేము చర్చలు సమాలోచనలు పెట్టడం జరుగుతుంది. ఈ చర్చ సమాలోచనలో అనేకమైన మాదిగలు భాగస్వాములు కావడం జరుగుతూ వస్తుంది. ఇది మిత్రులారా, thank you.
అయితే ఇది బుక్
బుక్.
మాట్లాడుతుంటా బయట సమాజంతో. ఇక్కడికి వచ్చినప్పుడు పని చేస్తుంటే నా దోస్తులు అడుగుతారు, ఏంది భయ్యా నువ్వు కొత్తగా చేస్తున్నావు ఈడ. ఈయన ఎంత పెద్ద మహానుభావుడు అంటే, అన్న ఎప్పుడు మా అన్నకి మాకు ఒక హాఫ్ కిలోమీటరు కిలోమీటరు డిస్టెన్స్ ఇంటికి, ఎప్పుడు ఇంటికి పోయినా ఒంటి గంట దాకా పుస్తకాలు పట్టుకొని మా దగ్గరకి ఏం చేయాలనే ఆలోచన మీద ఉంటాడు. నేను రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి అన్న ఇట్లా పోతున్నా అంటే రా తమ్మి అన్నప్పుడు ముంగట పేపర్లు ఉంటాయి. దాదాపు నాలుగు ఐదు సంవత్సరాల నుంచి దీని మీద పని చేస్తుండ అన్న. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసో తెలియదో, నేను ప్రతిరోజు అన్న ఇంటికి పోయి మాట్లాడుతుంటా అనమాట. అన్న ఏం చేస్తున్నారు అన్న, నమస్తే చెప్పనీకి వచ్చినానా అంటే తమ్మి బుక్కు మీద ఉన్నా. ఆయన కష్టం ఎంత విలువైందంటే, మేము ఎప్పుడన్నా పోయి అక్కడ మాట్లాడుతుంటే ఏదైనా చేస్తుంటే, ఏం తమ్మి మీరు రాజ్యంలో పోవాలి, రాజ్యం మన తమ్మి, రాజ్యం మన తమ్మి అని చెప్తుంటే మాకు అర్థం కాకపోవు ఫస్ట్ ఏం రాజ్యం ఏం రాజ్యం అని. కానీ మనకు రాజ్యం ఉంది, మనదో సామ్రాజ్యము, మనకు జాంబవంతుడు ఉన్నాడని చాలా స్పష్టంగా మాకు కొన్ని సంవత్సరాల మోటివేషన్ అన్నది. ఎంత పెద్ద మోటివేషన్ అంటే, అన్న చెప్పేటప్పుడు అన్న కళ్ళల్లకేని కాంతి కనిపిస్తుంటుంది మాదిగల పట్ల. నేను నిజంగా కూడా ఎవ్వరి దగ్గర చూడలే. ఆయనే ఉద్యోగం చేస్తూ మంచి బిల్డింగ్ ఉంది, అన్న వాళ్ళ పిల్లలు కూడా నేషనల్ మంచి ఇంటర్నేషనల్ వరకు ఎదిగిర్రు కోచింగ్లల్లా, ఎవరికి ఏ ప్రాబ్లం లేదు, ఆర్థిక పరమైన ప్రాబ్లం అసలే లేదు. కానీ తిరుపతి అన్న ఏ రోజు కూడా నేను పుట్టిన జాతిని మరవద్దు, భవిష్యత్తు తరాలకి ఏదో ఒకటి ఖచ్చితంగా నేను చేయాలి తమ్మి అని ప్రతిరోజు తాపత్రయ పడుతూ ఈ పుస్తకాన్ని అక్షరం అక్షరము ఆయన నిజంగా కూడా ప్రాణం పెట్టి రాసిన అక్షరాలు ఇవన్నీ. ఈరోజు అంటే నేనే నేను వేరేళ్ళని తప్పు పడతలేను, కాకపోతే మాట్లాడాల్సిన టైం వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాను. అయితే మనం అంటాం, చాలామంది అనుకుంటుంటాం ఏమని, నేను జాతికి ఇంత పని చేసిన, జాతికి అంత పని చేసిన అని అందరు సాక్రిఫైస్ ఉంది. కానీ చరిత్రలో నిలబెట్టిన వాళ్ళే గొప్పవాళ్ళు. చరిత్ర అంటే ఏంది? చరిత్ర అంటే ఇది. మనము ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తుంటారు. నా చిన్నప్పటి నుంచి నేను నా టెన్త్ క్లాస్ వదిలేసి ఎంఆర్పిఎస్ మూవ్మెంట్లోకి వచ్చి దాదాపు చాలా కేసులు పెట్టుకొని లోకల్ పెద్ద పెద్దలతో గొడవలు పెట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్నా. ఇక్కడ ఉన్న సీనియర్లు అందరికీ తెలుసు. అయితే నేను ఎప్పుడో కన్ఫ్యూజన్లు ఉంటుండే. ఒక మనిషిని కలిస్తే, ఒక ఉద్యమకారుడు కలిస్తే ఒక కాన్సెప్ట్ చెప్పేటోడు, అరే అమ్మ ఇదేం కాన్సెప్ట్ రా నాయన అని చెప్పి నేను పరిచయం అవుతుండే. ఇంకో ఆయనను కలిస్తే ఇంకో కాన్సెప్ట్ చెప్పేటోడు, ఓరి అమ్మ ఇదేం కాన్సెప్ట్ రా నాయన. వీళ్ళు ఎవరు అంటే పెద్ద పెద్ద పేరున్న లీడర్లు. మళ్ళా అసలు ఏం కాన్సెప్ట్ అనేది కూడా అర్థం కాదు. నిజంగా కూడా మీరు తప్పుగా అయితే నాకు తిట్టుర్రి, అవసరమైతే అడిగే తూ అని ఉంచుర్రి. జాతిని తప్పుదో పట్టించే దాంట్లో మన లీడర్లు చాలా స్పష్టంగా ఉన్నారు. ఓపెన్గా చెప్తున్నా. ఒకరు వచ్చి లేలే మన మనకి ఇది కట్టిరు, మనకు అది కట్టిరు, ఎప్పుడు కట్టిరో నేను చూడలేదు, వాళ్ళు చూసి ఉండొచ్చు బహుశా. అయితే ఇంకో విషయం, ఇప్పుడు అన్న ఫోటో గురించి మాట్లాడుతున్నారు. వాస్తవంగా జాంబవంతుని ఫోటో ఏ ఏ విధంగా డిజైన్ చేసినా అంటే నా సలహా ఒక తమ్ముడిగా, అన్న పెద్దన్నగా, నేను చాలా నా విషయంలో అన్న బాహుబలి ఓపెన్గా చెప్తున్నా, ఎవరు ఏమనుకున్నా పర్లే, అన్న కోసం ఇక్కడ పనిచేయడం కాదు, అవసరమైతే ఎంత పెద్ద యుద్ధం అన్నా చేస్తా. నా నా నేను అంతా త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నా తిరుపతి అన్న కోసం. అయితే ఏంది అంటే మనము పురాణాలు చెక్ చేసుకుంటూ చెక్ చెక్ చేసుకుంటూ వస్తే జాంబవంతుని రూపం ఇదే. మనము మనకు తెలుసు, అంటే ఒక ఒక రెండు మూడు జాతులకు మన మనోళ్ళకి తెలుసేమో, అరే జాంబవంతుడు అంటే ఈయన ఈయన ఫోటో చూడడానికి గుర్తుపడతాం. మనం డిజైన్ చేంజ్ చేసినాం అనుకో, ఆయన ఫేస్ చేంజ్ చేసి ఇంకో ఆయన పెట్టినాం తెల్లగా ఉండేది, ఈయన ఎవరు రాని మనోడే అడుగుతారు రేపు పొద్దున. దానికి ఏం సమాధానం చెప్తారు ఈడు ఉన్న పెద్దలంతా. ఇప్పుడు ఒక పెద్ద మనిషి ఇక్కడ ఉన్న ఆయన్నే అడిగి అన్నాడు, నేను ఏమో ఇన్నా, అరే ఎంట్రికేలు తీసేస్తే తెల్లగా ఉంటాడని. అరే నరసింహస్వామి నరసింహస్వామి రూపం మనందరికీ తెలుసు కదా, కాంట్రవర్సీ వద్దు. ఆయన రూపం ఎక్కడిది? విష్ణుమూర్తి రూపం ఉంటుంది ఒకటి, అది ఎక్కడిది? అంటే మనము మన రూపాలను తప్పు పట్టొద్దు, మన చరిత్రని తీసుకుపోవాలి బయటికి, మన చరిత్రని బయటికి తీసుకోవాలి. మన గణపతి ఏ రూపం అండి మనకు తెలియదా? మన మీద మనం కౌంటర్లు వేసుకోవడం ఏంది? దరిద్రం ఇది. చరిత్ర ఎట్లుందో అట్లా తీసుకుపోయే దమ్ము ఎవరికైనా ఉందా? ఆయన పెద్ద మనిషి చేస్తున్నాడు, దమ్ముంటే సహకరించండి, లేకపోతే దరిద్రంలోకి మీరు వండరు, జాతిని నెట్టేయకూడదు దయచేసి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కొంతమంది అనుకుంటారు ఈ బుక్ ఏంది, జాంబవంతుడు ఏంది, మళ్ళా మనోడు ముంతకట్టే టైం ముంతకట్టే దానికి తీసుకపోతుండా, ముడిలకు అది కట్టే టైంకి ఏం మాట్లాడుతున్నారు? ఒక్కొక్కడు ఒక్కొక్క పేరు చెప్పి, అంటే ఇప్పుడు మనం వర్షంలో పోతుంటే గొడవ పెట్టుకుంటాం, ఎందుకంటే మనకు సర్ది కావద్దు, జ్వరం కావద్దు అని. అరే ఒక దాన్ని పట్టుకొని ఎవడో ఎక్కడికో వెళ్ళిపోతుండు, మనం ఈయన ఉందామా? మనకు చరిత్ర లేదా?
మనం దద్దమలమా? ఏంది ఇది? జాంబవంతుడు మనకు లేడా? చరిత్ర మనం చెప్పకపోతే పుస్తకాలు చదువుతున్నాం కదా, బ్రాహ్మిన్సే చెప్తున్నారు కదా, అవి నిజాలు కాదా? ఏంది ఎవరు వస్తారు వక్రీకరించినారు. రెండు వందల యాభై ఎకరాలలో నార్త్లో జాంబవంతుని గృహ ఉందండి. ఎంతమందికి తెలుసు? చేయలేపండి. ఎంతమందికి తెలుసు? చేయలేపండి. అసలు ఆలోచించి ఎప్పుడన్నా పోయి ఆలోచించిరా? ఎక్కడెక్కడ మన ఏమంటారు, మంచు కొండలలో జాంబవంతుని గృహ ఉంది, శివుంది, జాంబవంతుంది. ఎవరికి తెలుసు? దీని మీద రీసెర్చ్ ఒక్కరోజు ఒక ఐదు నిమిషాలు చేసే ప్రయత్నం అన్న చేసిరా? ఒక మనిషి చేసేటప్పుడు మీరు ఎన్నన్నా కాంట్రవర్సీ మాట్లాడండి, కానీ అలా సత్యం ఎంతుందో నమ్మ నమ్మే ధైర్యం కూడా కావాలి. కాంట్రవర్సీ మాట్లాడి నేను మేధావిని, నేను ఇంకోటి అని నీకు నువ్వు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే యాభై ఏళ్ళ నుంచి జాతికి బొచ్చు కూడా అరగలే. ఈ పదం వాడుతున్నా ఏమనుకోవద్దు, ఏం ఒరగాలి. ఇంకా ఉద్యమాలు చేస్తున్నా. నా తర్వాత నా తమ్ముడు కూడా ఉద్యమం చేస్తాడేమో అని ఓసారి నాకు భయం అవుతుంది, నా కొడుకు కూడా ఉద్యమం చేస్తాడేమో అని భయం అవుతుంది. ఎన్ని సంవత్సరాలు ఒక నేను ఒక కొద్ది రోజుల కింద నిన్న ఆస్ట్రేలియాలో కొంతమంది ఉద్యమాలు చేసి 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 చచ్చిపోయి వచ్చిన వాళ్ళు అక్కడ ఏమంటారు, వాళ్ళు లోకల్ వాళ్ళు అయ్యారు. ఎవరైతే ఆస్ట్రేలియన్స్ ఉన్నారో వాళ్ళే నాన్ లోకల్ అయ్యారు. అట్లా మన మాదిగ జాతి కూడా అంతరించిపోతుంది. మనం ఉద్యమాలు చేసి చేసి ఆర్థికంగా మన నిజంగా కూడా మన ఇంట్లో ఎవరికన్నా సడన్గా ఏమైనా అయితే ఇరవై వేలు తెచ్చుకునే పరిస్థితిలో ఎవరు లేరు. హాస్పిటల్ ఉంటే ఇరవై వేలు ఖర్చు పెట్టే పరిస్థితిలో లేదు. ఒక జ్ఞానవంతుడు ఏకు తిరుపతి అనేటైనా నడుం బిగించి పిడికిలు పట్టుకొని ముందుకు వచ్చినప్పుడు సెల్యూట్ కొట్టి స్వాగతం పలకండి. ఒక చేంజ్ మనకు కావాలా, హండ్రెడ్ పర్సెంట్ కావాలా. అందరూ ఒకటే గీత, ఒకటే రాత. ఏంది, ఏమైంది, ఏమొరిగింది మీ వల్ల? మీ వల్ల జాతికి ఏమొరిగింది? ఇప్పుడు ఒకటి వస్తుంది, ఇంకో యాభై ఏళ్ళ తర్వాత ఇంకో జనరేషన్ వస్తుంది, ఏదో మారుతుంది. కానీ మనది వందల తరాల నుంచి, వేల తరాల నుంచి రాముడు ఉన్నప్పుడు జాంబవంతుడు ఉన్నది అనేది ఎంత సత్యమో, లక్ష్మణుడు ఉన్నప్పుడు జాంబవంతుడు ఉన్నది అనేది ఎంత సత్యమో, జాంబవంతుడు ఉన్నాడు అనేది కూడా అంతే సత్యం. ఇది నమ్మాల్సిందే. బ్రహ్మ విష్ణు శంకరుడు ఉన్నది అనేది ఎంత సత్యమో, జాంబవంతుడు ఉన్నది అనేది కూడా అంతే సత్యం. ఆ సత్యాన్ని ఆవిష్కరిస్తుండు. ఇప్పుడు ఈ ఈ ఈ జనరేషన్కి తెలియజేస్తున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తాం. స్వాగతించాం అన్నల్లో అన్నోళ్ళని కూడా అలా నోరు మూపిస్తాం అవసరం. ఎందుకంటే సమాజంలో చాలా చెడు తీసుకుపోతున్నారు. ఇంకా మేము చూసినాం, ఆఖరి ఉద్యమాలు చూసినాం. ఎంఎం ఎంఎంఏ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చేసారు, నేను వాళ్ళని కించపరుస్తలేను. అయితే అన్నా ప్లీజ్, అయితే అన్న తప్పుగా ఏం నేను ఎవరి గురించి ఎవరి పేరు తీసుకొని మాట్లాడతలేము,
యువత మాట్లాడాలి, యువత మాట్లాడాలి.
ఎవరి పేరు తీసుకొని మాట్లాడతలేము. సత్యం తీసుకుపోయే ప్రయత్నం చేసినప్పుడు డైజెస్ట్ చేసుకోవాలి. డైజెస్ట్ చేసుకోకపోతే అది మీ కర్మ, నేనేం చేయలేను. నేను ఈడ కాకుండా వేరే దగ్గర కూడా మాట్లాడతా, నాకు వేరే దగ్గర కూడా మైక్ వస్తుంది.
అయితే మనము ఎప్పుడైనా సత్యం కోసం పాటుపడదాం, వాస్ వాస్తవాలు మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడే దగ్గర ముందుందాం. అన్నెసెసరీ టాపిక్లు, అరే ఎవరో అంటారు, అరే అమ్మ చదువుకోలే చెవులో అది పోసింది, ఇక మనం అదే చెప్దామా? మా కొడుకు కూడా అదే చెప్పి నేను పెంచాలా? మావాడు డాక్టర్ అయిందంట, మావాడు కలెక్టర్ అయిందంట, మావాడు సినిమా హీరో అయిందంటే వాడు ఇన్స్పైర్ అవుతాడు. ఇవి చెప్పి ఇన్స్పైర్ అవుతాడా? అవుతాడా? ఇప్పుడు మన కొడుకు అవన్నీ చెప్పి పెంచుతామా మనం? నిజంగా ఎప్పుడు అలా పెంచుతామా? అవన్నీ చెప్పి ఒక మంచి మంచి మనిషిని చూపించి, మంచి సక్సెస్ అయిన వాడిని చూపించి గైనలాగా అని చెప్తాం. సక్సెస్ ఎంబడే మనం ఉరకాల కానీ దరిద్రం ఎంబడి ఉరకొద్దు అనేది నేను కోరుకుంటున్నా. ప్లీజ్ నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఇగో అక్క వాళ్ళు చేసిరు, వీళ్ళందరూ వాళ్ళ రక్తం దారబోసిరు. మేము కూడా అక్క వాళ్ళు ఒక పది చుక్కలు వస్తే మేము ఒక్క చుక్క రక్తం దారబోసినవచ్చు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఈ జాతికి ఖచ్చితంగా ఈ ఇప్పుడే ఇప్పుడే న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే మనం అందరం ఏకం కావాలా. ఏకమై ఖచ్చితంగా ఈ సమాజంలో ఒక మార్పును తీసుకొని వచ్చి నిజంగా కూడా ఒక్కొక్కల త్యాగం, ఈ ఈ అక్క త్యాగం, ఈ అక్క త్యాగం, ఏ చెప్తుంటే నాకు కళ్ళలకు నీళ్ళు వస్తుంటాయి. ఏమో వాళ్ళకంటే ఎక్కువ మనం చేయలేదు వాస్తవంగా. నేను ఎప్పుడైనా బాధపడుతుంటా, అరే నేను ఎక్కువ చేసిందేమో, కానీ వీళ్ళ త్యాగం కూడా మనం ఏం చేయలేదు అనిపిస్తుంది.